రంగారెడ్డి జిల్లాలో మూసీ నదికి వరద ఉధృతి కారణంగా ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడింది. ఉస్మాన్ సాగర్ నుంచి కూడా 15 గేట్లను ఎత్తి వరద నీటిని మూసీ నదిలోకి విడుదల చేస్తున్నారు. ఈ వరద కారణంగా నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలోని outer ring road service road పైకి నీరు చేరింది. వాహనదారుల రాకపోకలకు ఎలాంటి అంతరాయం లేదా ప్రమాదం జరగకుండా ఉండేందుకు అధికారులు ఆ సర్వీస్ రోడ్డు మార్గాన్ని తాత్కాలికంగా మూసివేశారు. ప్రయాణికులు ముఖ్యంగా నార్సింగి ప్రాంతం మీదుగా ఔటర్ రింగ్ రోడ్డు సర్వీస్ రోడ్డును ఉపయోగించే వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలను చూసుకోవాలని సూచించారు.